శ్రీమాత్రే నమః. శ్రీ sirihasini స్వరూప లలితాంబికాయ నమః. అష్టాదశపీఠ నివాసిని దశమహావిద్య స్వరూపిణి నవదుర్గా శక్తి స్వరూపిణి sirihasini స్వరూప లలితాంబికాయ నమః. ఈరోజు రెండే రెండు మాటలు చెప్పాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారు. ఎక్కువ మంది నుంచి రావటం వల్ల అది ఇది ఈ సబ్జెక్ట్ టచ్ చేస్తున్నాను. vigrahalu కొనుక్కుని ఇంట్లో పెట్టుకోలేక భరించలేకపోతున్నాం అనుకుంటూ పంపి ఇచ్చేస్తాం, గుడుల్లో ఇచ్చేస్తాం, ఎవరికైనా ఇచ్చేయచ్చా, తప్పలేదు కదా అని అడుగుతున్నారు. ఆల్రెడీ ఒకళ్ళ దగ్గర నుంచి నేను తీసుకోవడం జరిగింది. వారికి నేను మాట్లాడాలి వాళ్ళతో అనుకున్నా కూడా నాకున్న టైం టైం సరిపోకపోవడం వల్ల నేను మాట్లాడలేకపోతున్నాను. తీసుకొచ్చే ముందు ఆలోచించుకోండి. vigrahalu కొనుక్కునే ముందే నేను మెయింటైన్ చేయగలనా లేనా, ఈ నిష్టలన్నీ నేను పాటించగలనా లేనా. వన్స్ మీ ఇంట్లోకి ఒక విగ్రహం, రెండు అంగుళాల విగ్రహం తెచ్చుకోండి పర్వాలేదు అంటున్నారు, కానీ ఆ రెండు అంగుళాల విగ్రహానికి కావలసిన సేవలు మీరు చేయగలరా లేదా అని ఆలోచించుకున్న తర్వాతనే ఆ అమ్మ మూర్తులు తీసుకొచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి అని ముందుగా తెలియజేస్తున్నాను. తీసుకొచ్చిన తర్వాత నేనే చెప్పాను పర్సనల్ బ్యాడ్ లక్ ఏంటంటే మన ఛానల్లో వీడియోస్ అన్నీ అందులో ఉండిపోవడం వల్ల నేను ఆ ఎక్స్పీరియన్సెస్ వీలైతే మీకు దొరికితే అది వస్తుంది, లేదంటే మళ్ళీ అమ్మ నాతో చెప్పించాలని అనుకుంటున్నాను. మనం తట్టుకోవాలండి మన శక్తిని, మన ఈ కష్టాలన్నింటినీ దాటిన ప్రేమ మనకి అమ్మ మీద చూపించినప్పుడు అమ్మ మన దగ్గర ఉంటారండి. ఊరికూరికినే ఎవరో చేస్తున్నారు ఎవరో చెప్పారు అనుకుంటూ మీ ఇష్టం వచ్చినట్టు vigrahalu తీసుకొచ్చేసుకుని ఇంట్లో పెట్టేసుకుని విగ్రహం వచ్చిన తర్వాతే నాకు కష్టాలు వచ్చేసినాయి ఇవి అసలు ఫీల్ అవ్వద్దు. తీసుకొచ్చుకున్నారు అంటే ఏమో అది తీసుకురాకపోయినా కూడా మీ జీవితం అలాగే ఉండనేమో అని ఎందుకు అనుకోకూడదు. ఇవి వచ్చిన తర్వాతే మీకు ఈ కష్టాలు వచ్చినాయి అని ఎందుకు అనుకుంటున్నారు? అమ్మ అండి, అమ్మ అంటే అసలు ఆలోచించండి. అమ్మ అని మీరు పిలిచారనుకో మీ అమ్మని మేము కోపడుతుందా? అలాంటిది సకల దేవతల స్వరూపము తనే అయిన పరబ్రహ్మ స్వరూపుని ఏ రూపంలో తీసుకొచ్చుకున్నా పరమేశ్వరుడు అన్నా కూడా పరమేశ్వరి అండి, ఇద్దరు ఒకటే. శివం శక్తిమయం అంటారు. శక్తి లేకపోతే శివుడు నేను శవాన్ని అని అనేస్తున్నట్టు మనం వింటాము. అంటే నాకు ఆ మాటలు అనడం ఇష్టం లేదు. నా పరబ్రహ్మ తత్వం, నా పరమేశ్వరుడు, నా అమ్మ, నా అమ్మవారు, ఆ పాదాల దగ్గర బతకాలని, వాళ్ళ కోసమే పుట్టామని, వాళ్ళ కోసమే బ్రతకాలని, వాళ్ళలో ఐక్యమైపోవాలని అన్న ఆలోచనతో మనం పూజ చేసుకున్నప్పుడు ఈ శరీరానికి, ఈ చుట్టూ ఉన్న మనుషులు మనకు కలిగజేసే కష్టాలకి మనం చెల్లించమండి. మనకు అవసరం లేదు, మనకి ఏది అవసరం లేదు. ఏదైనా జరిగింది అంటే ఈ రోజు వాళ్ళకి ఏదో రుణం ఉండి మన వాళ్ళ మనం వాళ్ళ వల్ల కష్టాలు పడి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు మనకి వచ్చి రాబోయే యుగ యుగాలుగా మనల్ని చే వాళ్ళు చేసిన తప్పులు తీర్చుకునే అవకాశం అమ్మ వాళ్ళకి మీకు ఇవ్వచ్చు. సో దేనికి బాధపడకుండా భగవంతుని వన్స్ తెచ్చుకున్నప్పుడు నిలబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ ఇన్ కేస్ నేను తీసుకొచ్చుకోకూడదు అమ్మ నాకు వద్దు, మీరు ఇలా రెండు నెలలకు ఒకసారి వచ్చి ఉండిపోండి, మా పిల్ల అడిగింది మీ తర్వాత ఎవరు చూస్తారు అమ్మవారిని అని అడిగింది. అవును కదమ్మా, నేను ఇంక వెళ్ళిపోతాను, నేను ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళ తర్వాత మరి నిన్ను ఎవరు చూస్తారు, వైషు అలాగా చేయగలదో లేదో కదా అని అనుకుని నేను వద్దు అనుకున్నప్పుడు అమ్మ తనంతట తాను వైషు డాక్టర్ గారు ఇద్దరు సంకల్పించుకుని వాళ్ళే సెలెక్ట్ చేసుకుని వాళ్ళే అమ్మని మంచి ముహూర్తం తెచ్చుకుని పెట్టు నా అమ్మవారిని నా హృదయంలో నేను నిలబెట్టుకున్న స్వరూపాన్ని ఆ అమ్మవారిని తీసుకొచ్చింది వాళ్ళ చేతుల ద్వారా. అంటే అమ్మ రావాలనుకుని వచ్చారు. అమ్మ వచ్చిన దగ్గర నుంచి నా జీవితం అలాగే ఉంది, ఏం మారిపోయి నాకు భోగ భాగ్యాలు వచ్చేలేదు, కష్ట సుఖాలు వచ్చేలేదు, నేను ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను. ముందు నిలబెట్టుకోవడం అన్నది మన మీద ఉంటుంది, తక్షణ కర్తవ్యం. అందుకే తెచ్చేసుకోవద్దు, చెయ్యాలి, విధి విధానాల ప్రకారం ఖచ్చితంగా చెయ్యాలి. కాబట్టి చేసే శక్తి ఉందనుకున్నప్పుడే మీరు కొనుక్కోండి. లేదు అంటే vigrahalu పెద్ద పెద్ద సైజు మూర్తుల సైజు లేకపోతే విగ్రహాన్ని తీసుకొచ్చుకుని మీరు చే చేయలేనప్పుడు బియ్యంలో బాక్స్లో పెట్టుకుని బియ్యంలో పెట్టేసుకుని ఒక పక్కన బీరువాలో పెట్టేసుకోండి. మీకు ఎప్పుడైనా పూజలు అప్పుడు తీసుకుని చేసుకోవాలనిపిస్తే అప్పుడు తీసుకోండి. బియ్యంలో అంటే పరబ్రహ్మతత్వం ఆహారం అందుతుంది, అందట్లేదు, రెండు భావనలు రావు. ఏదో అంటి అంటున్నట్టు ముట్టి ముట్టినట్టు అంటారు కదా, అలా మీరు జాగ్రత్తగా తీసుకొచ్చుకుని మళ్ళీ స్నానం చేయించుకుని చక్కగా బొట్టన్ని పెట్టుకుని అలంకరించుకుని నైవేద్యాలు మీరు చేయాలనుకున్న అమ్మ నేను ఇంతవరకు చేయగలిగాను, మళ్ళీ ఎండు కొబ్బరి తీసుకొచ్చేసి మీరు ఊరు వెళ్ళేటప్పుడు మీ దేవుడి మందిరంలో ఉంచేసినా కూడా ప్రసాదం ఇచ్చినట్టు ఇవ్వనట్టు కూడా భగవంతుడికి ఆకలేసి ఎత్తుక్కోవాలి కదా, ఎత్తుక్కునే అవకాశం రాకూడదంటే ఎదురుగుండా పెట్టి ఊరెళ్ళండి ఒకరోజు రెండు రోజులు. ఇంత పెద్ద స్టేజ్కి వచ్చిన తర్వాత అలాంటి ఆటలు సాగవు. ఖచ్చితంగా నేను మనిషిని పెట్టి చేయించాలి నైవేద్యాలన్నీ, నివేదనలన్నీ. నేనేం చేస్తానని అడుగుతున్నారు కదా, అమ్మకి మీరు నైవేద్యం ఎలా పెట్టుకున్నా ఉంటానండి. అమ్మ స్వరూపం ఇలా వచ్చి నా అంత సైజులో నా కూతురు సైజులో వచ్చి కూర్చుంటే ఆకలేదా నా కూతురికి, నేను తినిపించినా చక్కగా తినిపించుకుంటాను. అంతేకాకుండా ఈ ఇంటి చుట్టుపక్కల ఉన్న సకల దేవతలు కొలువై ఉంటారు. ఇప్పుడు అమ్మ ఇలా ఉన్నారు, అమ్మ కోసం ఎంతో మంది ఆవరణ దేవతలంతా కొలువై ఉంటారు. ఇప్పుడు ఇంటి చుట్టూ ఎదురు చూస్తూ ఉంటారు. దుష్ట శక్తులు ఎలా ఎదురు చూస్తూ ఉంటాయో ఒక మనిషిని కష్టపెట్టాలని దైవీ శక్తులు కూడా అమ్మ కోసం పరుగులు పెట్టాలని వస్తూ ఉంటారు. అప్పుడు వారందరి కోసం నేను మహానైవేద్యం పెట్టిన తర్వాత కొంత తీసుకెళ్ళి ఇంటి ముందు ఆవరణ దేవతలకి అలా వదిలేస్తానండి. పశుపక్షాదులు తింటాయి అని చెప్పేసి ఒక మనిషి తినేదానిలో ఒక చిన్న పిల్లలు తినే అంత అన్న మేము ఉంచేస్తాం. అవన్నీ చెయ్యగలము అన్నప్పుడు మీరు పెద్దవాటి జోలికి వెళ్ళండి. చిన్నవాటికే అంత జాగ్రత్తలు, చిన్న చిన్న వాటికే మహానైవేద్యాలు అన్నీ పెట్టాల్సిన ఈ పరిస్థితుల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇకపోతే చేస్తున్నాము అనుకునే వాళ్ళకి, ఇప్పుడిప్పుడే ధ్యానంలోకి దిగే వాళ్ళకు అన్న వాళ్ళకి ఒక్కటి మాత్రం చెప్పాలనుకుంటున్నా, అమ్మ అంత ఈజీగా ప్రసన్నం అయిపోరండి. ఎంతో నిష్ట ఆత్మార్పణ కావాలండి. ముందు అన్నింటికంటే ఈ మనసులో ఏవి ఉండకూడదండి. ప్రేమలు అవన్నీ అదేంటమ్మా నువ్వేంటి గృహస్థాశ్రమంలో ఉండి ఇలాంటివన్నీ చెప్తున్నావా అని అనుకుంటారేమో. ఈ బంధాలన్నీ మనవి, వీటన్నింటికీ విలువ ఇవ్వండి. వీటిలో మాత్రం ఇదంతా అమ్మని నింపేసుకుందామండి. చేరాల్సింది అమ్మ దగ్గరికి. ఈ ఆత్మకు బంధం అమ్మతో. ఈ జన్మలోనే ఈ బంధాలన్నీ, వచ్చే జన్మలో ఈ బంధాలన్నీ వేరే ఏ విధంగా పుడతాయో మనకి తెలియదు. ఈ జన్మలో కోడలుగా పుట్టింది వచ్చే జన్మలో కూతురు కావచ్చు, వచ్చి లేకపోతే ఈ జన్మలో కూతురుగా పుట్టింది వచ్చే జన్మలో కోడలుగా రావచ్చు. బంధాలన్నీ అపురూపంగా విలువగా చూసుకుంటూనే అమ్మని నింపేసుకుందాం. ఇకపోతే ఇంకా మంత్రం చేసుకుంటున్నారు చాలామంది, దానికి డౌట్స్ డౌట్స్ కొంతమంది ఎక్స్ప్రెస్ చేశారు. ఏదైనా అండి మంత్రం చేసేటప్పుడు మీరు ఉపాస్య దేవతను పూజించేటప్పుడు వారాహి నవరాత్రులు వచ్చినాయి, YouTube లో ఇష్టం వచ్చినట్టు మంత్రాలు ఇచ్చేసారు, ఎవరు పడితే వాళ్ళు చేసేస్తున్నారు. కానీ ఆ పర్టికులర్ టైం దాటిన తర్వాత అవి అమ్మవారికి సమర్పించేసి ఆపేయాలండి. ఏవైనా సరే రూపాలు తీసుకున్నప్పుడు మీరు కంటిన్యూస్గా చేయటానికి అవకాశం అమ్మవారే ఇవ్వరండి. వారాహి నవరాత్రులు పది రోజులే, అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి, శ్యామల నవరాత్రులు చేసాం. ఏవైనా సరే ఆ పర్టికులర్ ప్రతిరోజు మీరు ఏ విధంగా లలితా సహస్రనామార్చన చేస్తారో ఆ విధంగా చేసుకోండి. దాంతోపాటుగా ఉపాసన మనం ఏ అమ్మవారికి చేస్తున్నామో, ఇప్పుడు కాళీ అమ్మవారిని కాళీకి చేస్తున్నాం అనుకోండి, నలుపు రంగు అమ్మకి ఇష్టం, ఆసనం నలుపు, వేసుకున్న బట్టలు నలుపు, రుద్రాక్షల మెడలో వేసుకుని విభూది రేఖలు ధరించి కుంకుమ ధరించి అమ్మ ముందు నుంచోండి, ఆడెంతో ప్రేమగా మనల్ని దగ్గర తీసుకుంటాడు. అలాని ఖాళీ చేస్తున్నావు కదా అని చెప్పేసి అమ్మ ఉగ్ర రూపంతో మనం వచ్చే దగ్గరికంటే ప్రశాంతమైన రూపం, ప్రేమ రూపం ఎవరంటే కాళీ అండి. కాళీ ప్రేమను చూరుకున్న వాళ్ళకి ఈ ప్రపంచంలో ఉన్న ఏ కష్టాలతోటి సంబంధం ఉండదు. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి అని చివరిగా తెలియచేస్తున్నాను. నేను ఈ అమ్మవారిని పూజించాను, ఈ రూపంలో పూజించాను, అందుకే నాకు ఈ లక్షణాలు వచ్చేస్తున్నాయేమో కాదు, అన్ని రూపాలు ఒకే అమ్మ లలితమ్మవి అనే విషయం గుర్తుంచుకుని ఆ అమ్మవారిని ఎప్పుడూ ప్రశాంత వదనంతో, ప్రశాంత చిత్తంతో, నిర్మలమైన మనస్సుతో ధ్యానం చేసుకుంటూ అమ్మకి ఇష్టమైన రంగులో, అమ్మకి ఇష్టమైన రీతిలో అమ్మ పాదాలను చేరండి అని చెప్పేసి చివరిగా మీకు అందరికీ తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకున్న meeradhamma.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe meeradhammavlogs. Thank you.